వారిని ఆరాధించడం అందరి కర్తవ్యమైన ఈ ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి వారికి విశేషంగా వారిని మనం ఆరాధించవలసిందే. ఎందుకు అంటే వారు ఆనాడు చేసినటువంటి ఆ ముఖ్య ప్రాణమూర్తులను ప్రతిష్ఠ చేసి ఏ మధ్వమతాన్ని అయితే దీక్షను పూర్వీకులకు ఇచ్చి వెళ్ళారో అది ఇప్పటికీ అలాగే కంటిన్యూ అవుతూ ఉన్నది. అంటే కేవలం ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేయడం కాదు, దానికి భూములను ఏర్పాటు చేయడం, తద్వారా పూజారి, అదేవిధంగా అక్కడ పరిచారకులు, దేవుడికి ధూపదీప నైవేద్యాలు, ఇవన్నీ కూడాను సిద్ధించేట్టుగా వారి ఏర్పాటు సుమారు నూట ఎనిమిది ఆంజనేయ స్వాములను ప్రతిష్ఠ చేశారు అని. అది కూడా ఒక సంవత్సరం పాటు, ఒకటి ఒకటిన్నర సంవత్సరం ఈ పూర్వ భారతంలో వారు సంచారం చేసి ఆ విధంగా అనుగ్రహించి వెళ్ళారు మహానుభావులు. హావేరి రామచంద్రాచార్యులు అని వారి పూర్వాశ్రమ నామధేయం. హావేరి ప్రాంతం వారు. వారు చాలా విచిత్రమైనటువంటి ఘటన. వారికి ఆశ్రమం ఇవ్వాలి అని ఇచ్చేస్తారు సత్యబోధ తీర్థుల వారు. కానీ తర్వాత చూసినప్పుడు వారికి ఆయుష్ లేదు అని తెలుసుకొని ప్రతిరోజు అభిమంత్రణ చేసి ఒక నేతి గిన్నెను వారికి ఇచ్చేవారు, శిష్యుడి ద్వారా పంపించేవారు. శిష్యుడు దాన్ని జాగ్రత్తగా తీసుకువెళ్ళిస్తే దాన్ని వారు స్వీకరించేవారు గురువాజ్ఞ అని చెప్పేసి. ఆ విధంగా ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క నేతి గిన్నెను ఇచ్చి ఒక సంవత్సరం ఆయుష్యాన్ని ఇచ్చారు. ఇదే క్రమాన్నే మనం ఆ జగన్నాథ్ దాసులు గోపాలదాసుల వారి విషయంలో, విజయదాసుల వారు జగన్నాథ్ దాసుల వారి ఆయుష్య ఆయుష్ ఎంత ఉంది అని తెలుసుకొని గోపాలదాసుల వారికి నలభై సంవత్సరాల ఆయుష్ను ఇవ్వమని దానం చేయమని చెబుతారు. వారు రోజు ఒక రొట్టెను చేసి దాన్ని అభిమంత్రణ చేసి వారికి ఇచ్చేవారు. ఆ వారికి ఉన్నటువంటి మంత్రశక్తి అటువంటిది. ఒక రొట్టె తింటే వారికి ఒక సంవత్సరం ఆయుష్. ఈ విధంగా నలభై సంవత్సరాలు అక్కడ ఆయుష్. ఇక్కడ పది రోజులు క్రమంగా శిష్యుడు ఇస్తాడు, తిన్నగా వెళ్ళి ఇస్తాడు. పదకొండో రోజు వెళ్ళేటప్పుడు ఆ నేతి గిన్నె జారి కింద పడిపోతుంది, కొంచెమే నెయ్యి అందులో మిగులుతుంది. గురువుల వారికి తెలిసి భగవదిచ్ఛ అంత ఉన్నది అని చెప్పేసి చెబుతారు. ఈ విధంగా ఆయుర్దానాన్ని పొందినటువంటి మహానుభావులు విశేషంగా గురుభక్తి, విష్ణు భక్తి చాలా విచిత్రమైనటువంటిది.
ఆ వాళ్ళ తండ్రి గారు మధ్వాచార్యులు అని, వారు బిదరహಳ್ಳಿ క్షేత్రం, శ్రీనివాస తీర్థుల వారి క్షేత్రం అది. ఆ శ్రీనివాస తీర్థుల వారు బిదరహಳ್ಳಿ శ్రీనివాస తీర్థులు అనే ప్రసిద్ధి. అక్కడ అశ్వత్థనారాయణ్ణి సేవ చేసుకుంటారు. సేవ చేసిన తర్వాత ఈ కుమారుడు జన్మిస్తాడు కాబట్టి రామాచార్య అని పేరు పెడతారు. వారికి ప్రారంభ అధ్యయనాన్ని తండ్రి గారు చేయించి సకల అధ్యయనం కూడా సవణూరులో ఉన్నటువంటి సత్యబోధ తీర్థుల వారి సన్నిధానంలోనే జరుగుతుంది. సమగ్రమైనటువంటి ఆ అధ్యయనం సత్యబోధ తీర్థుల వారు చేయిస్తారు. మహావిద్వాంసులవుతారు, మహాపండితులవుతారు. వారి పూర్వాశ్రమం, సత్యబోధ తీర్థుల వారి పూర్వాశ్రమం వారి కుమారులైనటువంటి నారాయణాచార్యుల వారు, వారి కుమార్తె అంటే పూర్వాశ్రమంలో తనకు మనవరాలు అవ్వాలి సత్యబోధ తీర్థుల వారి. ఆ నారాయణాచార్యుల వారి కుమార్తెనే ఇచ్చి వివాహం చేయించ వివాహం చేయిస్తారు. స్వయం సత్యబోధ తీర్థుల వారే వారికి వివాహాన్ని చేయిస్తారు ఈ రామాచార్యుల వారికి. వీరి యోగ్యత, వీరి ప్రతిభ, వీరి వైరాగ్యం ఇవన్నీ చూసుకొని కాలాంతరంలో వీరికే పీఠం ఇవ్వాలి అని చెప్పేసి సంకల్పించి వారికి సత్యబోధ తీర్థ, సత్యసంధ తీర్థ అని నామకరణం చేసి వారికి ఫాల్గుణ శుద్ధ తృతీయ తదియ నాడు వారికి ఆశ్రమాన్ని ఇస్తారు. ఫాల్గుణ శుద్ధ ద్వితీయ రాఘవేంద్ర స్వాముల వారికి ఆశ్రమం అయినటువంటి రోజు వీరికి తృతీయ. వీరు కూడా ఒక రకంగా రాఘవేంద్ర స్వాముల వారి అవతారం అనే చాలా మంది చెబుతారు. ఈ విధంగా వారు ఆశ్రమాన్ని స్వీకరించి అనేక కార్యాలను చేశారు. అందులో ఒకటి వారి ఇది అష్టైశ్వర్యం సత్యసంధం నమామి అన్నటువంటిదే ప్రసిద్ధమైనటువంటిది. దృష్టాగంగా శాతితం ద్వారకీలం ఉష్టాముద్ర పండరీశస్య దత్త కృష్ణస్పృష్ట శేషదర్శీలత వా నష్టైశ్వర్యం సత్యసంధం నమామి అన్నటువంటిది వారి యొక్క మహామహిమలు అతి అద్భుతమైనటువంటివి అన్నీ కూడా చెబుతాయి. మరొకటి ఏమిటి అంటే, ఒకసారి సాంగ్లీ ప్రాంతంలో వారు సంచారం చేస్తారు.
సంచారం చేస్తూ ఉన్నప్పుడు సాంగ్లీ సత్యవ్రత తీర్థుల వారి ఎదురుగా కృష్ణానదీ తీరంలో అక్కడే ఉండి సుధాపాఠాన్నంతా కూడా చెప్పి అక్కడే మూలరాముణ్ణి పూజ చేస్తూ ఉండగా ఆ సత్యవ్రత తీర్థుల వారి బృందావనం, పెద్ద బృందావనం, అది పూర్తిగా సంతోషంతో వారి పూజా వైభవాన్ని చూసి కదులుతుందట. సరిగ్గా చేశావు నీవు అని కదులుతుంది. సత్సంద తీర్థముని విక్రియమాణ మూల రామార్చనే ప్రమదత శిరసా నితాంతం ఆందోళనాత్ సపదీయస్య చచాల భవ్యం బృందావనం తమిహ నౌమి మహానుభావం అని సత్య పరాక్రమ తీర్థుల వారు చేసినటువంటి సత్యవ్రత తీర్థ స్తోత్రంలో ఈ మాటను చెబుతారు. అంటే సత్యసంధ తీర్థుల వారి భక్తి ఎటువంటిది, వారి నిష్ఠ ఎటువంటిది, వారు చేసినటువంటి పూజను చూసి సంతోషించి వారిని అనుగ్రహించాలి సత్యవ్రత తీర్థుల వారు అంటే అది మాటల్లో వర్ణించలేం. అంత అద్భుతమైనటువంటిది సత్యసంధ తీర్థుల వారి భక్తి అని చెప్పి పురుష సూక్తానికి వ్యాఖ్యానాన్ని రచన చేశారు, విష్ణు సహస్రనామానికి వ్యాఖ్యానాన్ని చేశారు. తర్వాత విష్ణు స్తుతి అన్నటువంటి దాన్ని వారే రచన చేశారు. రామకృష్ణాష్టకము అని ఒకే శ్లోకమే, అది రామపరంగానూ అర్థమవుతుంది, కృష్ణపరంగానూ అర్థమవుతుంది. ఈ విధంగా రామకృష్ణాష్టకము. ఇంకా ఘర్మ సూక్త అని వ్యాఖ్యానం చేశారు. ఇంకా కొన్ని సూక్తములు వాటికి వ్యాఖ్యానం చేసిన కొన్ని ఉపలబ్ధమయ్యాయి, కొన్ని ఉపలబ్ధం అవ్వలేదు. అందులో వారు చేసినటువంటి విష్ణు సహస్రనామ వ్యాఖ్యానం చాలా ప్రసిద్ధమైనటువంటి, చాలా అత్యద్భుతమైనటువంటి. అదేవిధంగా వారి యొక్క విష్ణు స్తుతి అది కూడా చాలా అద్భుతమైనటువంటి. అది అంటే ఆ భక్తి ప్రవాహం, అది చదువుతూ పడితే దాని అర్థానుసంధానం అయితే భక్తి గంగా ప్రవాహంలా పడుతుంది అని ఆ విధంగానే ఉంది. చాలా విచిత్రంగా భగవంతుణ్ణి, విచిత్రంగా అనడం కంటేను విశిష్టంగా భగవంతుణ్ణి స్తోత్రం చేశారు. అందులో వారి గురుభక్తి కూడా తెలుస్తుంది. అదేవిధంగా వారి యొక్క ఆ స్తోత్రం వ్యాకరణ భూయిష్టంగానే ఉంది. అది అర్థం చేసుకోవాలన్నా కూడా చాలా కష్టం.
దాన్ని చెబుతారు. ఒక శ్లోకం అందులో ఈ విధంగా ఉంది. హరే రాజానోమి స్వభటతలయాన్ దోష నిలయాన్ గుణైర్హీనాన్ సౌవా ఇతి మతియుతాః పాంతి సదయాః మదార్యా ఆబాల్యం తవ భజన సంసక్త హృదయ జహుర్నిద్రాం తేషాం రఘువర వినీయోస్మ్యవతు మాం. హే హరే అని భగవంతుణ్ణి సంబోధించి ఈ రాజులందరూ కూడా వారి యొక్క పరివారం, పిల్లలో లేకపోతే మంత్రి కుమారులో ఇంకెవరైనా ఆ చిన్న చిన్న తప్పులు చేస్తే దాన్ని లెక్కించకుండా వదిలేస్తారు. ఎందువల్ల అంటే వీరు నా వాళ్ళు, మా మంత్రి యొక్క కుమారుడు వీడు, ఏయ్ అలా తప్పు చేయొద్దు అని వాళ్ళని సరిచేసి వాళ్ళకు శిక్షనివ్వకుండా వదిలేస్తారు నోటి మాటతోనే. వాళ్ళలో ఏ గుణం లేకపోయినా సరే వీళ్ళు మా వాళ్ళు అన్నటువంటిది వాళ్ళకు ఉంటుంది. అటువంటిది మా గురువు గారు నీ భజనలో జహుర్ నిద్రాం తేషాం, వారి నిద్రను కూడా వదిలిపెట్టి నిన్న ఆరాధన చేశారు. ఎందువల్ల అంటే సత్యబోధ తీర్థుల వారికి విషప్రయోగం అయి ఉంటుంది. అందువల్ల వారు రాత్రి నిద్రించకూడదు అంటే రాత్రంతా పూజ చేసేవారు, ఉదయం అంతా కూడా అఖండంగా జపము, పాఠ ప్రవచనము, రాత్రి భగవంతుణ్ణి ఆరాధన చేశారు. దాన్ని చెబుతారు. మదార్యా ఆబాల్యం తవ భజన సంసక్త హృదయ, మా గురువులైనటువంటి ఆర్యులు పూజ్యులైనటువంటి సత్యబోధ తీర్థుల వారు ఆ బాల్యం ఏదో చిన్నగా ఇప్పుడు కాదు, బాల్యాదారభ్య అప్పటి నుండి కూడా తవ భజన సంసక్త, నీ యొక్క భజన యందే వారి హృదయం ఆసక్తమైంది. తేషాం నిద్రామపి జహుహు, వారి నిద్రను కూడా నీ కోసం అని వదిలిపెట్టారు. హే రఘువర వినేయోస్మ్యవతమం, అటువంటి వారి శిష్యుణ్ణి నేను అనైనా నన్ను రక్షించు స్వామి అని గురుభక్తిని విష్ణు భక్తిని రెండింటినీ కూడా చెబు ఇటువంటి మహానుభావుల యొక్క శిష్యుణ్ణి నేను అనైనా నన్ను రక్షించు అని చాలా అద్భుతంగా దాన్ని వర్ణన చేస్తారు. తర్వాత అందులోనే ఒక శ్లోకం వస్తుంది, చాలా ప్రసిద్ధమైనటువంటి శ్లోకం.
తాత శ్రీరామమూర్తి రమల కమలతోభ్యర్చ మాతుర్నశిష్టం కంజం కంజాలయాయాః ఇతి యదమనిషి ప్రాదదః కంజమేకం తత్కిం జాయాదయాతః కిము మయి దయయా నైవ జానేహమగ్నః స్వామిన్ శ్రీ సత్యబోధవ్రతి వరదహృదయాంభుజవాసిన్ వదత్వం. ఒకసారి రోజు శిష్యులు పుష్పాలను తీసుకురావాలి. తీసుకువచ్చేటప్పుడు ఒకసారి ఐదు కమల పుష్పములను తీసుకొని వస్తాడు ఒక శిష్యుడు. తీసుకొని వస్తే సరే అని చెప్పేసి ఆ ఐదింటిని పూజా సందర్భంలో భగవంతుడికి అర్చన చేస్తూ ఐదు తెచ్చాడు కదా అని ఒకటి మూలరాముడి పాదములకు, ఇంకొకటి దిగ్విజయ రామమూర్తి పాదములకు, మరొకటి వంశరామచంద్ర ప్రసన్న విఠల, ఇంకొకటి వ్యాసముష్టికల ఆ సంపుష్టం ఏదైతే ఉంది దానిపైన పెడతారు. తర్వాత ఆలోచన చేస్తారు, అయ్యో పద్మాలయ అని ఆ లక్ష్మీదేవికి పేరు, పద్మంలో ఉండే ఆవిర్భవించింది పద్మావతిగా, మరి ఆమెకే ఈ పద్మ పుష్పం లేకుండా పోయింది కదా అని మనసులో ఒక చిన్న భావన కలుగుతుంది. సరే అని అలాగే ఆరాధన ఆర ఆరతి అంతా చేస్తూ కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆ మూలరామచంద్రుడి పాదముల యందు ఉన్నటువంటి ఆ పువ్వు వెళ్ళి, కమల పుష్పం వెళ్ళి సీతా అమ్మవారి శిరస్సు పైన వెళ్ళి కూర్చుంటుంది. అది చూసి చాలా ఆశ్చర్యం కలుగుతుంది సత్యబోధ తీర్థుల వారికి, సత్యసంధ తీర్థుల వారికి. అప్పుడు ఆ స్వామిని అడుగుతారు. అడగడంలో ఎంత ఆర్ద్రత ఉంది. తాత శ్రీరామమూర్తి అమల కమలతోభ్యర్చ, అమల అంటే చాలా దోషరహితమైనటువంటి, ఏ విధమైనటువంటి మలినాలు లేనటువంటి కమలత అభ్యర్చ, కమల పుష్పములతో అర్చించి, మాతుర్నశిష్టం కంజం కంజాలయాయ, కంజాలయ అంటే కంజ అంటే కమలం, ఆ కమలమే ఆలయంగా ఆవాస స్థానంగా ఉన్నటువంటి ఆ లక్ష్మీదేవికి మాతుహు ఆ సీతామ్మ వారికి నశిష్టం కంజం అంటే ఒక పువ్వు లేదు, ఐదే తెచ్చాడు శిష్యుడు, ఒకటి తక్కువ పడింది. ఇతి యదమనిషి ప్రాదదా కంజమేకం అని ఆలోచన చేసి నీవే నీ ఆ సీతా అమ్మవారికి ఒక పుష్పాన్ని నీవే ఇచ్చావు. ప్రాదదా కంజమేకం తత్కిం జాయాదయాత, నీ భార్య అన్నటువంటి ప్రేమతో ఇచ్చావా? కిము మయిదయయ, అయ్యో నా శిష్యుడు సత్యసంధుడు తీసుకురాలేదే, పాపం వాడికి ఐదే దొరికాయి, సరే నేనే ఆ లోటును తీరుస్తాను అని నా మీద దయతో అమ్మవారికి ఇచ్చావా? నైవ జానేహమగ్న, అగ్నున్నటువంటి నేను తెలుసుకోలేకపోతున్నాను స్వామి. స్వామిన్ శ్రీ సత్యబోధ వ్రతి వర హృదయాంభోజవాసిన్, శ్రీ సత్యబోధ తీర్థుల వారి అంతర్యామిగా హృదయాంభోజంలో ఉన్నటువంటి, హృదయ కమలంలో ఉన్నటువంటి శ్రీరామచంద్ర చెప్పు, ఏ నా మీద దయ చూపించావా, నీ భార్య అన్నటువంటి ప్రేమతో ఇచ్చావా, నాకు తెలియటం లేదు, నన్ను అనుగ్రహించు అని ప్రార్థన చేస్తారు. పురా పురారి పాలనే త్వరా మురారిణాకృత ధరా మరావనేన కిం పటు పరా పరాజిత అని చాష్లో స్తోత్రం చదువుతూ ఉంటేనే చాలా అద్భుతంగా ఉంటుంది. సముద్ర సూక్తానికి వ్యాఖ్యానాన్ని ఇవన్నీ కూడా ఉన్నాయి, కానీ అవేవి దొరకలేదు అని చెప్పేసి చెబుతారు. అటువంటి వారు సందర్శన చేస్తూ ఉడిపి సందర్శన చేసుకుని వచ్చి మహిషి క్షేత్రంలో అశ్వత్థనారాయణ క్షేత్రం అది, సత్యనాథ తీర్థుల వారు అక్కడే ఉన్ ఒక పెద్ద అగ్రహారాన్ని స్థాపించారు. ఇప్పుడు చూస్తే అది ఏమీ కనిపించదు, అంటే అది ఘోర అరణ్యం. ఇప్పుడు కానుక కాలంలో అది పెద్ద అగ్రహారం. అక్కడ సత్యనాథ తీర్థుల వారి ఒక పెద్ద ప్రతిమ ఉండేది ఇత్తడిది. ఎప్పుడైతే సత్యసంధ తీర్థుల వారిని పిలుచుకువచ్చారో ఆ ప్రతిమ ఎక్కడ పెట్టింటారు కదా, అది జరిగి ఇక్కడ చేయండి అని వారికి సూచన చేస్తుంది. ఇప్పటికీ ఆ ప్రతిమ బెంగళూరులో ఉత్తరాది మఠంలో ఉన్నది. ఆ స్థలం ఎక్కడైతే ఆ ప్రతిమ జరిగి స్థలం చూపించిందో అక్కడే సత్యసంధ తీర్థుల వారి బృందావనాన్ని ప్రతిష్టాపన చేస్తారు తుంగా నదీ తీరంలో. అటువంటి సత్యసంధ తీర్థుల వారి అనుగ్రహం మనకు కలగని అని చెప్పేసి ప్రార్థన చేస్తూ శ్రీకృష్ణార్పణమస్తు. హరయే నమః.